శ్రీ గోమాత్రే నమః. మూక పంచశతి పాదారవింద శతకంలోని 24వ శ్లోకం. జగన్నేదం నేదం పరమితి పరిత్యజ్య యతిభిః కుశాగ్రీహస్వాంతైః కుశలధిషణైః శాస్త్రశరణౌ గవేక్షం కామాక్షి ధ్రువమకృతకానాం గిరిసుతే గిరామైదం పర్యం తవ చరణ మాహాత్మ్య గరిమా. అమ్మ ఓ గిరిరాజపుత్రి కామాక్షీదేవి, నీ చరణములు వేదముల తాత్పర్యము. ఈ జగమంతయు శాశ్వతము కాదు, శాశ్వతము కాదు అని తెలుసుకున్నవారు మరియు దర్భకొనల వలె సూక్ష్మ మనస్కులైన బుద్ధిమంతులైన సన్యాసులచే శాస్త్రముల ద్వారా వెతకదగిన శాశ్వత వస్తువు నీవే కదమ్మా. ఇట్టి నీ పాదపద్మములకు ప్రణామములు. గిరిసుతే కామాక్షి, ఓ గిరిరాజపుత్రి పార్వతీదేవి కామాక్షి, జగన్నేదం నేదం పరమితి పరిత్యజ్య యతిభిః, ఈ జగత్తున ఉన్న వస్తువులేవి శాశ్వతములు కావు అని తెలుసుకొని విడిచిపెట్టిన వారు, కుశాగ్రీహస్వాంతైః కుశలదిశనైః దర్భకొనల వలె సూక్ష్మమైన బుద్ధిగల శాస్త్ర శరణౌ గవేషం కామాక్షి ధ్రువమకృతానాం శాస్త్రములు తెలిసిన సన్యాసులచే తెలుసుకోబడిన దానవు. జగన్నేదం నేదం పరమితి పరిత్యజ్య యతిభిః కుశాగ్రీహస్వాంతైః కుశలధిషణైః శాస్త్రశరణౌ గవేక్షం కామాక్షి ధ్రువమకృతకానాం గిరిసుతే గిరామైదం పర్యం తవ చరణ మాహాత్మ్య గరిమా.